మహాబుద్ధి మహేశ్వర్య మహాగతిని మనోన్మణి మహాదేవి మహాపాతకనాశిని మహాపూజ మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ బ్రహ్మ సదాశివ శ్రీ మనోన్మూత స్వయంభూత దివ్యమూర్తే నమో నమః. ఆహార ఆత్మజ్ఞాత్మగోచర ఆద్యారాధ్యహరిదేవి చ ఆదిత్య దేవాసుర కర్మభంజని కౌముది కుముదానంద కాలాంగి కాలభూషణ కపర్దిని కోమలాంగి కృపాసింధు కృపామయి కంజస్వర కంజవదన కూటస్థోరంగిరీశ్వరి కుండసుస్థాచ కౌబేరి కలికల్మషనాశిని కాశ్యపీ కామ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వ పురుషయా శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తిరూపిణీ లలితాంబికా. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుఘోషాయః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత గంగా బాలా శ్యామలా లలితా దశ శ్రీ సూక్తం. లక్ష్మీ సరస్వతి వర్ణాత్మ వర్ణ నిలయ షోడశస్వర రూపిణి కలీకృత్య మహారాత్రి మోహరాత్రి సులోచన కమనీయ కళాధార కామదో వర్ణమాలిని కాశ్మీర ద్రవలిప్తాంగి కామ్యాచ కమలార్చిత మాణిక్య వాసలంకార కనకా కనకప్రద కంబుగ్రీవ కృపాయుక్త కిశోరీ చ కలాటిని
దేవాసమ్మ dahramavaram శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మొదలుకొని త్రయోదశి వరకు పదమూడు రోజులు ప్రతిరోజు మూల విరాడికి ఒక అలంకారము, ఉత్సవ విగ్రహానికి ఒక అలంకారము ఎంతో ఘనంగా జరుపుకుంటాము. అలాగే ఉదయం ప్రాతకాల పూజ, సుప్రభాత సేవ, తర్వాత ప్రతిరోజు హోమాలు, హోమాల తర్వాత లలితా పారాయణ, వాసవి పారాయణ చేసుకుంటాము. ప్రతిరోజు సాయంత్రము పారాయణాలు ముగించుకొని మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగాలు జరుగుతాయి. చాలా చాలా ఘనంగా జరుపుకుంటాము.
కరుణా ధర్మనిలయ పద్మిని పద్మగంధిని సుప్రసన్న పుణ్యగంధ పుష్కర ఆర్యా శ్యామాసువి సౌమ్య సీతామంగళదాయిని భక్తగే సదానంద సిద్ధిరూపా వసుప్రద భాస్కరీ జ్ఞాననిలయ లలితాంగి యశస్విని త్రికాల సంపన్న సర్వకాల స్వరూపిణి దారిద్ర్యదోషిని విష్ణు శివాత్మిక దీప్తకాంతా చ కామాక్షి నిత్యపుష్టా విభావరి అనుగ్రహప్రదారామ నగాలోకవల్లభ అమృతాచ శోకకోటి లోకదుఃఖ వినాశిని.
తేజ నిన్న ఫోన్ చేసింది.